Childrens with special needs పిల్లల కొరకు నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల నందు ఏర్పాటు చేస్తున్న భవితా సెంటర్ను నాంపల్లి మండల ప్రత్యేక అధికారిని జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడి జి సుజాత మరియు సిడబ్ల్యూఎస్ స్పెషల్ ఆఫీసర్ జిల్లా హార్టికల్చర్స్ ఏడి పిన్నపురెడ్డి అనంతరెడ్డి గురువారం సందర్శించి పరిశీలించారు. అనంతరం వారు మానసిక వికలాంగులు, అంగవైకల్యం కలిగిన పిల్లలతో ముచ్చటించి వారి పరిస్థితులను స్వయంగా తెలుసుకున్నారు. చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్ పిల్లల కొరకు నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల నందు ఏర్పాటు చేస్తున్న భవితా సెంటర్ను నాంపల్లి మండల ప్రత్యేక అధికారిని జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడి జి సుజాత మరియు సిడబ్ల్యూఎస్ స్పెషల్ ఆఫీసర్ జిల్లా హార్టికల్చరల్ ఏడి పిన్నపరెడ్డి అనంతరెడ్డి గురువారం సందర్శించి పరిశీలించారు. అనంతరం వారు మానసిక వికలాంగులు, అంగవైకల్యం కలిగిన పిల్లలతో ముచ్చటించి వారి పరిస్థితులను స్వయంగా తెలుసుకున్నారు. అనంతరం వారి కొరకు ఏర్పాటు చేస్తున్న భవితా సెంటర్లో కల్పించబోయే మౌలిక వసతుల కల్పన గురించి, ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఏ రకంగా సేవలు అందించాలో తెలుసుకున్నారు. భవితా సెంటర్లో జరగబోయే నిర్మాణాలను వెంటనే పూర్తి చేసి అందించాలని కోరారు. వారికి అవసరమైన ఫిజియోథెరపీ, బోధనా సిబ్బంది ఏ విధంగా సేవలు అందించాలో తెలియజేశారు. అదేవిధంగా మానసిక అంగవైకల్యం కలిగిన వారికి ఏ ఏ లోపాలు ఉన్నాయో గుర్తించి వారితో మాట్లాడే ప్రయత్నం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రత్యేకమైన ప్రోటీన్స్ కలిగిన మఖానా, డ్రై ఫ్రూట్స్లను, పండ్లు, చాక్లెట్లు విద్యార్థులకు అందించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల ప్రత్యేక అధికారిని జిల్లా సర్వేయర్ ల్యాండ్ ఏడి సుజాత, సిడబ్ల్యూఎస్ ప్రత్యేక అధికారిని మరియు గుర్రంపోడు మండల ప్రత్యేక అధికారి పిన్నపరెడ్డి అనంతరెడ్డి, నాంపల్లి మండల విద్యాధికారి మల్లికార్జునరావు, మండల surveyor Rana Pratap, C W S I R P Kiran Kumar, C R P Keshavulu, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భాగ్యమ్మ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వింటున్నాను మేడం గారు మాట్లాడుతున్నారు కదా.
అవునవును అది దానికి సంబంధించిన అవును.
ఇది దేనికోసం?
ఇది వాళ్ళకు స్పెషల్ టాయిలెట్ మేడం. వాళ్ళకు స్పెషల్గా ఉండాలంటే వన్ ఫుట్ ర్యాంప్ ఉంటుంది.
స్పెషల్
వాళ్ళకు స్పెషల్గా ఉంటుంది.
ఇది యాక్టివిటీ రూమ్ ఇక్కడ.
ఇక్కడ నుంచి ఇది ఇది యాక్టివిటీ రూమ్ మేడం. ఇక్కడ నుంచి ఇక్కడ మన ర్యాంప్ ఉంటుంది మేడం. ర్యాంప్ చేస్తున్నారు, ర్యాంప్ వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఆహా, మన కన్స్ట్రక్షన్ ఇక్కడ అందరు ఫొటోస్ పెడతా ఉన్నారు, అన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అది ఇది అని.
అవును మేడం, అదే మేడం. ఇంకా అయిపోయింది మేడం. స్లాబ్ అయింది, ప్లాస్టింగ్ కావాలి, ప్లాస్టింగ్ కావాలి, అయిపోతుంది. ఇది యాక్టివిటీ రిపేర్ అవుతుంది.
యాక్టివిటీ
అక్కడ ఉన్న చిల్డ్రన్స్ వీళ్ళకి ఇవన్నీ బెడ్స్ అన్నట్టు, ఫిజియోథెరపీ చేయడానికి బెడ్స్. తర్వాత ఇట్లా
ఇక్కడ ఎంతమంది ఫిజియోథెరపీ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ మన మండలం మొత్తం ఒక డెబ్బై మూడు మంది పిల్లలు ఉన్నారు టోటల్గా. ఇక మనం తీసుకొచ్చి ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ చేపిస్తాం. ఇప్పుడు అయ్యేది
సిపి సిపి ఉంటుంది మేడం, సెవెరల్ పాలసీ పిల్లలు, వాళ్ళకు ఫిజియోథెరపీ చేస్తాం అనమాట.
సార్ సార్
అయితే వాళ్ళు ఇప్పుడు physiotherapy madam weekly one times వస్తుంది. వచ్చినప్పుడు పేరెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ చేస్తారు.
ఆ మేడం ఎన్ని ఎన్ని విలేజెస్? మరి ఓపెనింగ్కి మేడం పిలుస్తారా?
మేడం.
కింద సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు ఆ స్కూళ్ళలోకి వెళ్ళి ఆ పిల్లలకు టీచ్ చేయాలి. మన నాంపల్లి హై స్కూల్ ఉంది, నాంపల్లి హై స్కూల్ ఒకటి సెలెక్ట్ అయ్యారు మొన్న, ఏది స్కూల్ అసిస్టెంట్గా.
అలా ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్?
నాంపల్లి హై స్కూల్లో ఐదుగురు ఉన్నారు మేడం, ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు.
ఇప్పుడు లింగోటం స్కూల్ ఉంది, లింగోటంలో ఒకటి సెలెక్ట్ అయింది ఏది ఎడ్జిటి. మేము కాంట్రాక్ట్ బేసిక్, వాళ్ళేమో రెగ్యులర్ అనమాట.
అంటే ఎంతమంది స్టూడెంట్స్కి ఇక్కడ ఫిజియోథెరపీ?
యాక్చువల్గా అయితే మాకు ఏంటంటే డిజేబుల్డ్ కదా, డిజేబుల్డ్కు వన్ is to eight. ఇప్పుడు మామూలు నార్మల్కు ఇలా కొంచెం తేడా ఉంటుంది అనమాట. అందుకని ఇక మాకేంటంటే వన్ is to eight.
School ఆకలి వేస్తారు కదా, ఆయనే వేసుకుంటారు.
వాళ్ళే ఆమె వేసుకుంది.
మిమ్మల్ని ఏం అడగరా? అంటే రోజు మీరు వస్తే తీసుకొస్తారా? వదిలేసి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి తీసుకెళ్తారా? మీ బాబుని స్కూల్కి తీసుకొచ్చినప్పుడు, ఇక్కడ ఈ సెంటర్కి తీసుకొచ్చినప్పుడు
ఆమె పనికి పోదు. స్కూల్ మళ్ళా దూరం అవుతుంది కదా మేడం, మళ్ళీ ఉండలేదు కదా.
మీరు ఇక్కడే ఉంటారు. మరి వీళ్ళు వీళ్ళ ఫుడ్ వీళ్ళు తెచ్చుకుంటారా?
ఇక వాళ్ళు తెచ్చుకుంటారు మామూలుగా. అయితే మనం ఇక్కడ అడిగి తీసుకోవాలి.
తెచ్చుకోవాలంటే పిల్లలు అంటే మేమే తెచ్చుకోవాలా, మీరు పెట్టరా?
నాకు తెలియదమ్మా, మేము కొత్తగా వచ్చాం కాబట్టి.
అయితే మేడం అక్కడ పోయి చెప్తుంటే ఇప్పుడు ఇప్పుడు స్కూల్కి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇక్కడ మనకి ఈ సంవత్సరం అలాట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు టైం టేబుల్ అనేది
లేదు, ఇప్పుడు ఇక్కడ స్కూల్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాక ఫుడ్ అది అలో చేయరు.
ఇంతకు ముందుకు ఎట్లా చేసేవాళ్ళు అని నేను
మిడ్ డే మీల్స్ వాళ్ళకు కూడా ఇస్తాం.
ఇంతకుముందు అక్కడ లోకల్ మనమే పోయి అక్కడ చెప్తుంటే
అడిగేది.
వాళ్ళకు వాళ్ళకి
ఇప్పుడు ఎట్లంటే మనం మనం ఇప్పుడు లింగోటము అక్కడికి పోయి స్కూల్ పోయి మనం చెప్తుంటే.
మీరు లింగో
తీసుకోవాలి. ఇటు సైడ్ ఈ కట్ చేయాలి. యాక్చువల్గా ట్రై తీసుకోవాలి. ఒక బీహార్లో మాత్రమే జరుగుతుంది. సో నల్గొండకి ఫస్ట్ టైం మేడం
బాబు బాబు
తినండి.
నోట్లో వేసుకొని తిని ఒకటి ఒకటి తిను.
టేస్ట్ ఎట్లా ఉంది?
ఇవి తింటే బొక్కలో బలం పెరుగుతుంది.
రెండు చేస్తారా?
అంటే హై ప్రోటీన్ వాల్యూ అనమాట. ఇప్పుడు తేనె తాగితే మనం రక్తంలో కలిగే బలం ఎట్లా వస్తుందో ఇది కూడా సేమ్ అట్లాంటి ఫుడ్ అనమాట. So protein high protein ratio ఉంటుంది. సో ఇది తింటే ఏంటంటే శక్తి వస్తుంది, బలం వస్తుంది. చిన్నపిల్లలకి ముఖ్యంగా కొంచెం బ్రెయిన్ బాగా యాక్టివ్ అయిపోయి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ రైస్ ఇవన్నీ తినేదానికంటే ఇవి కొంచెం తిన్నా చాలు అనమాట. చిన్న క్వాంటిటీ తిన్నా కానీ మనిషికి కావాల్సినంత బలం, ఎంత బలం ఉందో అంత బలం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మెంటల్ రిటార్డెడ్, కొంచెం ఫిజికల్గా వీక్ ఉన్న వాళ్ళు వీళ్ళు తింటే వీళ్ళకి చాలా ఉపయోగం అనమాట. సో మా నార్మల్గా ఉన్న వాళ్ళు తింటే వాళ్ళు ప్రాపర్గా ఉంటారు. కొంచెం ఇల్నెస్ ఉన్న ఉంటే వాళ్ళు కొంచెం తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మంచి ఫుడ్ మనం ఎట్లయితే రికమెండ్ చేస్తాం, మంచి ఫుడ్లో ఇది సూపర్ ఫుడ్ ఇంకా. సో అవసరం అంటే ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటే పిల్లలకు తినిపిస్తే చాలా మంచిది.
ఉండని ఏమన్నా.
ఇది మన జిల్లా కలెక్టర్ గారు ఫస్ట్ టైం మన మన దగ్గర ఇంట్రొడ్యూస్ చేశారు. సో అది అలా వెళ్ళిపోతా ఉంది. సో ఈ రోజు ఏంటంటే కొంచెం మంచి రోజు కాబట్టి అందరికి మనం ఇంట్రొడ్యూస్ చేద్దామని మన నాంపల్లి స్టేషన్లో తీసుకోవడం జరిగింది అనమాట.
Name reveal చేయండి సార్.
ఇది Makhana, aux నట్ అంటాము, లేదా పూల్ మఖానా అని కూడా అంటారు.
Name reveal.
ఇది బీహార్లో ఎక్కువ పండిస్తూ ఉంటారు. దాదాపు ముప్పై మూడు వేల హెక్టార్లు పండిస్తారు. మన జిల్లాలో కూడా మన కలెక్టర్.